చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ NEWS twenty four.
మేము ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సిరిశెట్టి మల్లేష్ కుటుంబాన్ని వెంటనే ఆదుకోవాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఏదైతే ఆయన కూల్చినటువంటి కుట్టడానికి కట్టడానికి ఆ బాధ్యులైనటువంటి వాళ్ళను వెంటనే అరెస్టు చేయాలి. ఆ జరిగినటువంటి నష్టాన్ని పూడ్చాలని ముఖ్యంగా డిమాండ్ చేస్తూ, ఎన్టీపీసీలో చిరు వ్యాపారస్తులు రోడ్డు మీద పడ్డారు. ఇప్పటి వరకు వాళ్లకు వాళ్లకు ఆధారం చూపెట్టలేరు. గాంధీ మార్కెట్ పోయింది, ఓల్డ్ అశోక్ పోయింది, చౌరస్తాలో పోయింది. ఇన్ని నష్టం జరిగినా ఒక్కరికి కూడా నష్టపరిహారం ఇప్పించినటువంటి దాఖలాలు లేవు. అందుకోసమే ఇలా పార్టీలు జెండాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క ఉద్యమ కార్యాచరణ మొదలైంది. ఏదైతే బస్టాండ్లో ఎవరికైతే స్వస్థలంలో కట్టుకునేటువంటి విధంగా సింగరేణి అవకాశం కల్పించిందో, అదేవిధంగా రాజేష్ టాకీస్ ముంగట ఎట్లయితే కల్పించిందో అదేవిధంగా ఈ యొక్క శివాజీనగర్లో కానీ, ఓల్డ్ అశోక్ టాకీస్ దగ్గర కానీ, హనుమాన్ నగర్లో కానీ అందరు కూడా అదే విధంగా అవకాశం ఇవ్వాలి. సింగరేణి కడితే వాళ్ళకే ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క ఆల్ పార్టీస్, కుల సంఘాలు, వృత్తి సంఘాలు, పార్టీలన్నీ కూడా ఒక్కటై మొట్టమొదటి కార్యక్రమాన్ని తీసుకున్నాయి.
నలభై ఏళ్ళ నుంచి ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఏ కార్మికుని నష్టం జరిగినా, ఏ వ్యక్తికి నష్టం జరిగినా ముందుండి పోరాటం చేసినాం. నీ లెక్క ఎక్కడన్నా పోయి జాక్కొని ఉండలే, కరోనా వస్తే కూడా ఇక్కడనే ఉన్నాం. అదేవిధంగా ఏ వ్యక్తి చనిపోయినా, కేరళ అయినా చనిపోయినా, ఉత్తరప్రదేశ్ అయినా చనిపోయినా, బీహార్ అయినా చనిపోయినా, ఎవరు చనిపోయినా కానీ మేము అక్కడ ఉండి రోజుల కమాన కొట్టాడి వాళ్లకు నష్టపరిహారం ఇప్పించినాం. ఎక్కడో ఎవరో దూరదేశాల వాళ్లకు మేము కొట్లాడితే ఇక్కడ మా ఇంటి పక్కకు ఉన్న వాళ్ళు మాతోటి నలభై ఏళ్ళకెళ్ళి కలిసి ప్రయాణం చేసిన వాళ్ళ కోసం మేము కొట్లాడకపోతే మేమెందుకు ఇక్కడ ఉండి ఈ ప్రయాణం అంతా మాకు ఎందుకు? మేము ఉద్యోగం విడిచిపెట్టుకొని ఇవన్నీ విడిచిపెట్టుకొని వాళ్ళ ప్రజలెంబడి నలభై ఏళ్ళకెళ్ళి ఏం ఆశించకుండా తిరుగుతా ఉంటే బరాబర్ కొట్లాడతాం. నువ్వు కాదు నీ జేజమ్మ వచ్చినా కానీ ఎవరితోటైనా కొట్టాడే శక్తి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు దేవుడిచ్చిండు.
ఇలా నేను చెప్తా ఉన్న బాధితులందరూ మీరు రండి, మీ వెనుక మేము నిలబడతాం, ఇదే జేఏసీ నిలబడుతుంది, మీకోసం కొట్లాడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలా గుళ్ళు గుల కొడితే అందరం ఒకటైనాం, అందరం ఒకటైనాం. ఇలా దిగచ్చి ఏం చేసిండ్రు? ఇలా నీ అయ్య జాగీర్ కాదు ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నాం. ఆనాడు గుళ్ళు గుల కొడితే అందరం ఒకటైతే ఆడపోయి సత్యనారాయణ వ్రతాలు చేసుడు, ఇంకొకడ పోయి ఇంకో కొబ్బరికాయ కొట్టుడు, ఇట్లా చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి ఎన్నో ఎన్నో కుప్పిడి గంతులు నాటకాలు వేసిండ్రు. కానీ ఇలా జనాలకు అర్థమైందా లేదా? రేపు మీకోసం కూడా మేము కొట్లాడతాం, నిలబడతాం, మాకు పోయేదేం లేదు, మా కోసం బాధపడేటోళ్ళు ఎవరు లేరు, మీకేదన్నా అయితే మీకోసం నిలబడతాం. కాబట్టి దయచేసి బాధితులందరినీ కూడా రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.